అది. హల్లెలూయా. నువ్వు ఫోన్ చేస్తే ఆ ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఉంటారు. కానీ ఈ యేసయ్యను నువ్వు పూజిస్తే, ఈ యేసయ్యను నువ్వు ఆరాధిస్తే, నువ్వు ఎటువంటి శ్రమలో ఉన్నా ఆయనే ఈ లోకాన్ని పరలోకం నుంచి నరమానులకు దిగి వచ్చిన దేవుడు. ఆయన చనిపోయి మరణించి పరిశుద్ధాత్మలోకి మన మధ్యలోకి వచ్చాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుని దగ్గరికి వచ్చి, కుమారి నేను నీకు తోడై ఉన్నా. ఉదయకాలం మధ్య నాతో మాట్లాడాడు, నీవు చనిపోయేంత వరకు ఇమ్మానుయేలుగా మీకు నేను తోడై ఉంటా. హల్లెలూయా. అందుకు మనుషులు వస్తారు, వెళ్ళిపోతూ ఉంటారు. మనుషులు ప్రేమిస్తుంటారు, ద్వేషిస్తూ ఉంటారు. కానీ ఈ యేసయ్య లోకానికి రక్షించిన దేవుడు ఎప్పుడు కూడా ఏం చెప్పాడో తెలుసా? ఈ లోకం నేను ఎంతో ఎలా ప్రేమించాడో తెలుసా? శాశ్వతమైన ప్రేమతో. ఏ ప్రేమ? చిన్న చిన్న ప్రేమ కాదు. ఈరోజు ప్రేమిస్తే ఇదిగో అల్లుడికి మంచి బట్టలు ఇచ్చామనుకో ప్రేమిస్తాడు. అదే అల్లుడి బట్టకు మంచి బట్టలు ప్రేమించామనుకో, నేనేం చేస్తా తెలుసా? మా అత్తని నాకు బట్టలు పెడతాను, మా అత్తనే నేను ఏమంటాను, మాకు సంక్రాంతికి పెడతారు బట్టలు మాకు. హల్లెలూయా. అప్పుడు బట్టలు పెట్టకపోయిందని ఏమన్నా తెలుసా? నాకు బట్టలు పెట్టలేదు. ఎలా ఎప్పుడన్నా తెలుసా, మొన్న ఆ చర్చి ఏదో చేశారు, ఆ చర్చికి పాస్టర్ గారు పెట్టారు నా పెట్టల, నాకు బట్టలు పెట్టలేదు, నేను అలిగేశానని. హల్లెలూయా. అంటే మన ప్రేమ ఎలాంటిది? శాశ్వతమైన ప్రేమ కాదు మన ప్రేమ. వాళ్ళు ఏదైనా చేస్తే నా ప్రేమ ఉంటుంది తప్ప వాళ్ళు చేయకపోతే ప్రేమ ఉండదు మనలో. హల్లెలూయా. కానీ యేసయ్య అలాంటి ప్రేమ కాదు, శాశ్వతమైన ప్రేమతో ఈ లోకాన్ని నీ కొరకు నా కొరకు ఆయన వచ్చేసాడు. ఆమేన్, ఆమేన్. మూడో మాట ఏంటంటే, నీ విన్న వాక్యాన్ని ఒక తలపోసుకోవాలి. మొదటగా నీ మైండ్లో పెట్టుకోవాలా, ఈ మైండ్లో నుంచి నీ హృదయంలోనికి భద్రం పరచుకోవాలా. అంతే తప్ప క్రిస్మస్ చేసుకున్నాం కదా, మళ్ళా క్రిస్మస్ వచ్చేదాకా నా ఇష్టానుసారంగా జీవించవచ్చు, నా ఇష్టానుసారం బతకొచ్చు, అదే పాపంలో జీవించవచ్చు, వాక్యం చదవకపోయినా పర్లేదు, ప్రార్థన చేయకపోయినా పర్లేదు, దేవునితో సాహసం పర్లేదు అనుకుంటే నీ భ్రమ అది అంతే. అది నీ క్రిస్మస్ కాదు, నీ పాత జీవితమే మునుపటి సంగతుల్లో దాంట్లోకి వెళ్తున్నావు, దానివల్ల ప్రయోజనము లేదు. అందుకు ఈ రోజు నువ్వు ఎలా ఉండాలంటే, ఒక గురి ఎలా ఉండాలంటే, పౌలు అన్నట్టు యెహోవా దగ్గర దొరికే బహుమానం కొరకు, పరలోకంలో దొరికే బహుమానం కొరకు ఒక గురితో పరిగెత్తాలా. ఆమేన్. ఏంటి ఆ గురి అంటే? దేవునిని పూజించటం, దేవుని కొరకు ఆత్మను రక్షించటం, దేవునితో సహవాసము చేయటం, నీ పొరుగు వారిని ప్రేమించటం. లేచి నిలబడతాము. తండ్రి నీకు వందనాలు, తండ్రి నీ వందనాలు. గతము మర్చిపోండి, ఇంకా గతము మర్చిపోండి. ఈ క్రిస్మస్ తర్వాత నువ్వు ఏం కలిగి ఉండాలంటే ఒక గురి కలిగి ఉండాలి సుకుమార్, ఒక ప్రార్థనాత్మతో నింపబడాలి చెల్లి, ఒక ప్రార్థనాత్మతో ఉండాలి తమ్ముడు. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకోండి, ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసుకోండి. ప్రభా నిజమే, ఈ రోజు నేను ఆరాధనకి వెళ్ళాను కానీ, ఈ రోజు నేను ఆరాధనకి వెళ్ళాను కానీ, ఆరాధనలోనైనా అయ్యా నా బంగారం చూపించుకున్నాను, నా బట్టలు చూపించుకున్నాను, నా పలుకోవడం చూపించుకున్నాను, వాక్యం అయిపోయిన తర్వాత వెళ్ళాను, ఆరాధన మొదటి నుంచి లేను, నేను పూజించలేదయ్యా, అయ్యా నేను ఆరాధించలేదయ్యా, నాకన్నా ఎంతో మామ అగటులు ఈ రోజు చనిపోయారు, గనులైన వారు మరణించారయ్యా, ధనమున్న వారు మరణించారయ్యా. నిన్ను ఆరాధించే భాగ్యం నాకుంటే నేను మందిరానికి దూరం అయిపోయిన ఈ రోజు ప్రభా. అయ్యా ఈ రోజు అయ్యా చివరిగా నేను వెళ్ళానయ్యా. ఒకవేళ అటువంటి ప్రదేశంలో ఉంటే కనుక ఈ రోజు నన్ను క్షమించు ప్రభా, నేనన్నటికీ అలా ఉండనయ్యని దేవుని దగ్గర క్షమాపణ కోరుకొని ఒక గురి కలిగి ప్రతిరోజు, ఎందుకంటే నువ్వు రక్షించబడిన దానివు, నువ్వు రక్షించబడిన దానివు, దేవుని రక్షణ పొందిన దానివు, పాపం చూపించబడిన దానివు కాబట్టి నువ్వు ఎలా ఉండాలో తెలుసా? ఇదిగో ప్రభా, నా రోజు ప్రతిరోజు క్రిస్మస్ కాబట్టి ప్రతి ఆదివారం ముందు ఉంటానయ్యా. అయ్యా నిన్ను పూజిస్తానయ్యా, నిన్ను ఆరాధిస్తానయ్యా, నీ మాటను నేను ఇదిగో తలపోసుకుంటానయ్యా. దేవుడు జ్యోతిలో నిలబెట్టిన సేవకుడు చెప్పిన మాటని నా హృదయంలో భద్రం చేసుకుంటానయ్యా. అడుగుదాం, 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 అడుగుదాం. నేను మీకు ప్రార్థన చేస్తున్నాను, ఆయిలేసి ప్రార్థన చేస్తున్నాను. ఇప్పటి వరకు గురి లేకుండా పరిగెత్తుతున్న నిన్ను దేవుడు ఒక గురిగా నిలబెట్టబోతున్నాడు చెల్లి, ఒక గురిగా నిలబెట్టబోతున్నాడు. ఏ గురి లేకుండా ప్రయాణం చేశావేమో ఈ రోజు పౌలులాగా ఒక గురి కలిగిన ముందుకెళ్ళి సాగును గాక. ఆయన ఇచ్చే బహుమానం కొరకు, పరలోకం ఇచ్చే బహుమానం కొరకు ముందుకు సాగును గాక నాయన. అయ్యా ఇదిగో ప్రభు తల్లిని గారు మీరు జ్ఞాపకం చేసుకున్నాను ఆయన. ఒక గురి కలిగి ఉండాలి నాయన, ఒక ఆత్మను రక్షించాలని గురి కలిగి ఉండాలి ప్రభా. అనేక ఆత్మను రక్షించిన ఆత్మలను మందిరం నడిపించాలని గురి కలిగి ఉండాలి నేను ఈ రోజు నుంచి కూడా ప్రభా. తన కుమారుడు కూడా రక్షించబడాలనే గురి కలిగి ఉండాలయ్యా. తన రక్త సంబంధులను గురి కలిగి ఉండాలి వేస్తున్నాము ప్రభా. అయ్యా ఇదిగో కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ఇదిగో నీ గురి కలిగి ఉండాలయ్యా, నీ నామమును గణపరచబడి ఉండాలి ప్రభా, ఒక గురి కలిగి ఉండాలి ప్రభా. అయ్యా ఇదిగో నేను చెల్లి అమ్మని జ్ఞాపకం చేసుకోండి నాయన, అక్కడ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా ఒక గురి రావాలయ్యా, ఒక గురి కలిగి రావాలయ్యా. మరియమ్మలాగా మారిపోవాలేస్తున్నాము నాయన. మరియమ్మలాగా వాక్యం భద్రం చేసుకోవాలయ్యా, మరియమ్మలాగా వాక్యం తలపోసుకోవాలి ప్రభా. ఈ చిన్న బిడ్డలు చిన్నప్పుడు చేస్తేలాగా అయ్యా వాక్యంతో ప్రార్థనతో నింపబడాలేస్తున్నాము ప్రభా. నింపబడ నవ్వు కాదు, ఇది నవ్వు కాదు. దేవుని దగ్గర అడుగు, దేవుని దగ్గర అడుగు. భూమలబా శంతలగదన హత్య. అయ్యా ఇదిగో ప్రభా, అయ్యా కుమారు గారు ఒకరు ఎవరు మాటలన్నా, ఎవరు మాటలన్నా, ఎవరు మాటలన్నా ఇది ప్రభా ఇదిగో మందిరానికి రాలేకపోతుందో ప్రభా. ఒక గురి కలిగి ఉండాలా, ఒక గురి కలిగి ఉండాలి, ఒక గురి కలిగి ఉండాలి ప్రభా, ఒక గురి కలిగి ఉండాలి వేస్తున్నాము, ఒక గురి కలిగి ఉండాలి వేస్తున్నాము, ఒక గురి కలిగి ఉండాలి నాయన. ఎవరు సహాయం చేయరు. ఇదిగో యేసయ్య నా కొరకు లోకానికి వచ్చాడని, యేసయ్య నా కొరకు లోకానికి వచ్చాడని, యేసయ్య నా కొరకు లోకానికి వచ్చాడని, నా బాధ తొలగించడానికి వచ్చాడని, నా వేదన తొలగించడానికి వచ్చాడని ఈ రోజు నువ్వు నాతో మాట్లాడావని ఇదిగో ఈ బిడ్డలో నీకు నువ్వు వెళ్ళమని ఆజ్ఞాపిస్తున్నాను ప్రభా. అయ్యా ఇదిగో ప్రభా, మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యేసయ్య అన్ని కోల్పోయి ఉంటా ప్రభా, అన్ని విడిచిపెట్టి ఉన్నారు ప్రభా, అందరూ దూరం అయిపోయి ఉన్నారు నాయన. నువ్వు విడవని దేవుడు అయ్యా, నువ్వు విడిచిపెట్టిన దేవుడు యేసయ్యా. అయ్యా నువ్వు విడిచిపెట్టిన దేవుడు యేసయ్యా. అయ్యా తల్లిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఆ గుండెకి ధైర్యం ఉండయ్యా, ఆ గుండె ముక్కలు ముక్కలు అయిపోయింది ప్రభా. అయ్యా రాత్రి నిద్ర పట్టుకున్న ఆలోచన అయిపోయింది నాయన. అయ్యా తింటున్న తిండిలోనే నీకు బలము లేదు నాయన.
యేసయ్యా, ఈ లోకానికి రక్షకుడు వచ్చిన నీవు నాయన, దుఃఖంలో ఉన్న వారిని విడిపించడానికి, నెమ్మదిలో నెమ్మది ఇవ్వడానికి, ఆదరణ లేని వారికి ఆదరణ ఇవ్వడానికి, ఈ లోకంలో నేను ఇదిగో నేను ఈ యుగ సంబంధమైన వాటి నేను ఇదిగో మనల్ని అసలు బంధించిన వారిని విడిపించడానికి నాయన, పాపం నుంచి విడిపించడానికి మన్నారు మానవుడికి లోకానికి వచ్చి నీ రక్తము చిందించి నీ రక్తము ద్వారా పాపం నుంచి విడుదలని, అయ్యా దేని ద్వారా విడుదల లేదని నాయన మా కొరకు వచ్చేసిన దేవుడు అయ్యా. అమ్మని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మంచి ఆరోగ్యం దయచేయండి నాయన, మంచి బలమును మీరు దయచేయండి ప్రభా. నీ కృపతో ముందుకు తీసుకెళ్ళమని అడుగుతున్నాను ప్రభా. అయ్యా ఇదిగో మామగారు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా, మామగారు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా ప్రతి అనారోగ్యాన్ని మీరు విడిపించండి అయ్యా, ప్రతి వ్యాధి నుంచి విడిపించండి అయ్యా. అయ్యా తన గురువు అల్లుని కొడుకుని కోడల్ని మనవని మనవరాల్ని అయ్యా ఇదిగో నేను తెలుసుకుని మీరు చేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. కుమార్ గారు మీరు తెలుసుకుని కృపను దయచేయమని దేవుడు కాదు. హల్లెలూయా, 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 హల్లెలూయా. సామర్థ్యంలో కావాలా? లోపల శంతలగద విడుదల పెడుతుంది. Jesus, thank you Jesus, Holy Spirit, thank you Jesus. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను. రెండు చేతులు పైకెత్తి
సొంతం కాదనుకున్నాను,
తప్పిపోయిన కుమారుని నేనైతే, అందరూ రెండు చేతులు పైకెత్తి నిరీక్షించు తండ్రి యేసు, తప్పిపోయిన కుమారుని నేనైతే, నా కొరకు నిరీక్షించు తండ్రి యేసు, నీవేంత ఎదిగినా
కొరకై నాకు లేదయ్యా ఎక్కడ ఆనందం,
నీ సన్నిధిలో ఒక్క క్షణం గడిపినా నా హృదయం పొంగెను, హృదయం పొంగెను. ఈ లోకమంతా నే తిరిగినా నాకు లేదయ్యా.
ఎక్కడ ఆనందం.
లైవ్ లో చూస్తున్న వారికి అమ్మాగా
ఒక్క క్షణం
రబ శంతల గదన హసియంతర గదల హరంతర గదల హశంత. ఈ లోకమంతా తిరిగినావేమో, ఎల్లని ప్రదేశం అంటూ లేదేమో, ఎక్కడికి నెమ్మది సమాధానం నీకు దొరకలేదేమో. ఈ రోజు నువ్వు ఇక్కడికి వచ్చావు, నా దేవుడు నెమ్మది నీకు ఇస్తున్నాడు, నా నెమ్మదిని ఇస్తున్నాడు. ఆయన శాంతిని నీకు అనుగ్రహిస్తున్నాడు. ఆయన కృపని మీద విస్తారంగా కృప కుమ్మరిస్తున్నాడు. ఈరోజు రెండు చేతులు పైకి చిన్న ప్రార్థన చేసుకో. నిజమే ప్రభా, ఈ లోకమంతా తిరిగేది కానీ నాకెక్కడ నెమ్మది లేదయ్యా. ఈ లోకమంతా తిరిగేది కానీ సామ్రాజ్యం లోనికి రావాలా, సామ్రాజ్యం లోనికి రావాలా? ఈ లోకమంతా నేను తిరిగినా నాకెక్కడ నెమ్మది లేదు కానీ నాకు నెమ్మది లేదయ్యా, నాకు ఆనందం లేదయ్యా. ఈ రోజు నీ సన్నిధిలోకి వచ్చానయ్యా, సంతోషం ఇచ్చావు ప్రభా, సంతోషం ఇచ్చావు, ఫోను సంతోషం ఇచ్చావయ్యా. ఫోన్ తీసుకురా, ఫోను రీబల శంతరగతన హస్యంతరగతల రేబో రేబో శగ. చిన్న ప్రార్థన చేసుకో. ఎక్కడెక్కడికి వెళ్ళావో నీకు తెలుసు, ఏ ప్రాంతంలోకి వెళ్ళావో నీకు తెలుసు, ఎక్కడికక్కడ నెమ్మది లేదేమో. ఈ రోజు నీకు నెమ్మది ఇవ్వటానికి నా దేవుడి లోకానికి వచ్చాడు. తన ప్రజలందరికీ నెమ్మది ఇవ్వడానికి నెమ్మదినిస్తానికి వచ్చాడు. ఆ నెమ్మది నీకు ఇవ్వబోతున్నాడు. పొందుకో యేసునామములో ఈ రోజు, పొందుకో యేసునామములో. నీ బిడ్డల ద్వారా నీకు నెమ్మది లేదా? నీ కుటుంబంలో నీకు నెమ్మది లేదా? నీ కుటుంబంలో సంతోషం లేదా? ఈ రోజు ఆ నెమ్మది ఇవ్వడానికి దేవుడు నీకు వచ్చేసాడు. Thank you Jesus Holy Spirit. Thank you Jesus Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడు నీకు వందనాలు చెల్లిస్తున్నాను, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇక్కడికి ఎంతమంది బిడ్డలు వచ్చారు నాయన, ప్రతి ఒక్కరికి కూడా నీ నెమ్మది వచ్చును గాక, నీ సంతోషముతో నింపబడును గాక, నీ సంతోషముతో నింపబడును గాక, నీ సంతోషముతో నింపబడును గాక నాయన, నీ ఆనందంతో నింపబడును గాక, నీ ఆనందముతో నింపబడును గాక అయ్యా, నీ బిడ్డల ఆనందముతో నింపబడును గాక నాయన. కృప కృప కృపతో ఒక సభ కృపతో నింపబడి ప్రభా, నీ బిడ్డల కృపతో నింపును గాక నాయన. తండ్రి నీ వందనాలు. గడిచిన సంవత్సరం అంతా నాయన ప్రభా ఒక గురి లేకుండా మేము బ్రతికేమేమో. ఈ క్రిస్మస్ ప్రభా ఒక గురి కలిగి ఉండాలి నాయన. నీ కొరకు నాయన కొన్ని ఆత్మలైనా రక్షించే వాళ్ళుగా మేము ఉండును గాక. చిన్న ప్రార్థన నెత్తి మీద చేపెట్టుకోండి, నెత్తి మీద అందరూ చేపెట్టు. యేసయ్యా, నేను ఈ సంవత్సరం అంతా గురి లేకుండా బతికాను, ఈ సంవత్సరం నాకు గురి ఉండ నాయన. అయ్యా నిన్నే పూజించాలా, నిన్నే ఆరాధించాలా అయ్యా, నీ కొరకు నేను బ్రతకాలయ్యా, నీ కొరకు కొన్ని ఆత్మలను రక్షించాలయ్యా. అయ్యా ఇదిగో కృప నాకు దయచేయండి అయ్యా. రక్షణ లేని బిడ్డలుంటే రక్షణ యేసునామములో కలుగును గాక. లైవ్ స్ట్రీమ్ లో ఏనయ్యా దేశాల నుంచి చూసినా, ఎక్కడి నుంచి చూసినా, ఎంతమంది అయితే ఇప్పుడు యూట్యూబ్ లో చూసే వారికి ఎవరికైతే రక్షణ లేదు, రక్షణ తీసుకున్న బిడ్డలుగా మార్చబడును గాక, రక్షణ పొందును గాక, తన పాపములను విడిపెట్టును గాక, తన పాపముల నుండి విడిపించబడును గాక, తన పాపమును విడిచిపెట్టును గాక అయ్యా, మారు మనసు కలుగును గాక, రక్షించబడును గాక నాయన. కృపను మీరు దయచేయమని, ఎత్తబడిన వాక్యం ఆ హృదయంలో ఫలించి నూరంతలు కృపను మీరు దయచేయమని, ఇప్పటి వరకు ఎత్తబడిన దాన్ని బట్టి ప్రభా ఎవరికి ఘనత రాకూడదు, ఎవరికి మహిమ రాకూడదు, సమస్త ఘనత నీకే చెల్లును గాక. మాకు కాదు, మాకు కాదు ప్రభా, నీ కృప అద్భుతం బట్టి సమస్త ఘనత మహిమ ప్రభావం నీకు మాత్రమే చెల్లును గాక, నీకు మాత్రమే చెల్లును గాక, నీకు మాత్రమే చెల్లును గాక, నీకు మాత్రమే చెల్లును గాక. అయ్యా మమ్మల్ని మేము తగ్గించుకుంటున్నాం. ఇక్కడ నీ నామమే, నీ నామమే, నీ నామమే, నీ నామమే హెచ్చించబడును గాక.
ఏ మీటింగ్ ద్వారా ఏ మినిస్ట్రీకి ఘనత రాకూడదు, ఏ సేవకుడికి ఘనత రాకూడదు. సమస్త ఘనత నీకే చెల్లును గాక. ఆమేన్. చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ దేవుని కనపరుద్దాం. హల్లెలూయా. దేవునికి మనకు అందరికీ చందాం. కేక్ కటింగ్లో కేక్ చేసిన తర్వాత పిల్లలు ఒక డాన్స్, ఒక పాట వేసి, ఒక పాట, రెండు పాటలు. అందరికి వందనాలు. హ్యాపీ క్రిస్మస్. అందరికి కూర్చుందాం, కేక్ కటింగ్ చేద్దాం. కేక్ కటింగ్ చేసి మనము రెండు పాటలు నేర్చుకున్నారంట పిల్లలు. ఆ రెండు పాటలు కూడా చూసి సంతోషంగా మనం తిరిగి వెళ్దాం. ఒకవేళ ఈ క్రిస్మస్ ఆరాధనలో దేవుడు ఒకవేళ మీకు కానుకలు ఇవ్వాలని ప్రేరేపణ ఉంటే మొదటి ఆరాధన కాబట్టి మీ కానుకలు దేవునికి సమర్పించండి. తెస్తే మంచిది, తేయకపోతే మరీ మంచిది. ఏంటి చెప్పండి అమ్మ, చెప్పరా ఏంటి? తెస్తే మంచిది, తేయకపోతే మరీ మంచిది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఇప్పుడు వరకు ఘనంగా దేవుడు వాక్యంతో మాట్లాడాడు. ఆ వాక్యం మీ హృదయంలో ఉండును గాక. ఆమేన్. మరి కేక్ కటింగ్ చేసుకుందాం.
ఒకటి పెట్టాను.
9 గంటలకని చెప్పాను, నా మెసేజ్ 9కి అయిపోయింది. ఇచ్చేసాను, ఉంచి కనపడుతుంది
అన్యా
వద్దు, వద్దు, కనపడుతుందా? కనపడుతుందా? ఉంచేసాను. దాన్ని మీ అందరు కట్టండి, కేక్ అందరం కూడా కట్ చేద్దాం. రాత్రి కూడా అందరూ కట్ చేసాం. ఈ రోజు కూడా దేవుడు అద్భుత రీతిలో కానుకలు ఇచ్చాడు. మరి ఆ పేర్లు నేను చెప్పదలుచుకోలేదు. మరి ఇద్దరు దేవదూతలు నా దగ్గరికి పంపించి కొంత ధనం ఇచ్చేసారు. వాళ్ళ పేర్లు చెప్పొద్దు అన్నారు. మరి ఒక పేరైతే చెప్తున్నాను, ఒక పేరు
చెల్లి నువ్వు త్వరగా రా.
అమ్మ రండి, నా దగ్గర రండి, అందరు రండి, రావాలి, అందరు రావాలి. మరి ఆపేశారు అన్ని కట్టేసి. ఇదిగో ఈ ఒక్క మై గుంచు, ఒక్క మై గుంచు, హల్లెలూయా, మొత్తం కట్టేసి ఈ పసుపు నుంచి అంతే. అందరి కాడికి వచ్చేసాను, అందరి కాడికి వచ్చేసాను.
చేశాను.
రండి అమ్మ, రండి, వచ్చేసాను. సమయం అయిపోయింది కదా. ఈ కేకులు గీకులు ఎక్కువ ప్రియారిటీ ఉంది, 5 నిమిషాలు క్లోజ్ అయిపోవాలి. దాన్ని ఇటు వచ్చేదమ్మ, దానికి వచ్చేసాను మనం. దాన్ని మేము పట్టుకోండి, తీరు చెరి దా
ఫస్ట్ క్యాండిల్స్ ఉన్నాయిగా.
క్యాండిల్స్ వచ్చింది. రాత్రి వెలిగించింది పద్దాకండి. దా చెరి అది పెట్టి మ్యూజిక్ పెట్టు, క్రిస్మస్ మ్యూజిక్, క్రిస్మస్ సౌండ్
అంతలా
డిస్కనెక్ట్ చేసి
త్వరగా.
కనెక్ట్ చేస్తాను.
క్రిస్మస్
చదివిన మొత్తం
ఫోన్ ఇది
పెడతావా? మరి కేక్ ఎంతైతే మధురంగా ఉందో త్వరగా మ్యూజిక్.
హ్యాపీ బర్త్డే.
ఇచ్చాను.
ఈ కేక్ ఎంతైతే మధురంగా ఉందో మన జీవితాలు కూడా దేవుడు అంత మధురంగా చేయను గాక. ఆమేన్. ఫొటోస్ కూడా తీయమ్మా. ఇటు వచ్చారు, ఈ పక్క వచ్చారా చిన్నడా సుకుమార్, ఈ పక్క వచ్చేసారు.
చూపెట్టడం వచ్చేసింది.
టీటు ఇటు వచ్చేసారు, అక్క పక్క వచ్చేసారు, చిన్న దగ్గర వచ్చేసారు.
గీతు
మ్యూజిక్ పెట్టమ్మా,
రాదా
ఒక ఫోటో రెండు ఫోటోలు తీసారు. మ్యూజిక్ పెట్టది, రాత్రి పెట్టిన మ్యూజిక్ ఆ వైరు పెట్టి పెట్టరా.
వచ్చేసింది, కట్ అయిపోయింది కదా.
సరే, చిన్న ప్రార్థన చేసుకొని ఈ కేక్ కట్ చేసి, తండ్రి నీకు వందనాలు దేవా, మరి రాత్రి దినాన్ని కూడా ఎంతో ఘనంగా జరిగించావు. మరి ఈ రోజు కూడా వాక్యంతో మీరు మాట్లాడారు అయ్యా. ఇదిగో అలాగే నైనా మరి ఈ కేక్ ఎంతైతే తీయగుంటుందో ప్రతి ఒక్కరి జీవితానికి అంత తీయగా మధురంగా మీరు మార్చండి. అలాగే ప్రతి ఒక్కరిలో కూడా నైనా దుఃఖముగా చేదుగున్న దానిని ఈ కేక్ ఎంతైతే తీయగుంటుందో వాళ్ళ జీవితాన్ని అంతగా తీపిగా మధురంగా మీరు మార్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas.
Merry Merry Christmas, Merry Merry Christmas, Merry Merry Christmas.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. Right, చిన్న happy Christmas. మీరు రాత్రి రాలేదు కాబట్టి కేక్ కట్ చేయండి. మీరు రాత్రి రాలేదు కాబట్టి హ్యాపీ క్రిస్మస్. హ్యాపీ క్రిస్మస్. చెల్లి రామ్మా,
Samuel Jeevan.
చెల్లిరా. దేవునికి మహిమ కలుగును. చెప్పడం దేవుని నామాన్ని మహిమపడతాం. అందరం కూర్చుందాం. అందరం కూర్చుందాం.